YM6 News కి స్వాగతం. అయోధ్య శ్రీ రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా కంటోన్మెంట్ నియోజకవర్గ న్యూ బోయిన్పల్లి 1వ వార్డులో Aditya fish stall, Prestige, Arihant the matching station, Ankapur kitchen, Haryana merchant centre, Naveen photo స్టూడియోల ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్, బీజేపీ నాయకుడు భానుక మల్లికార్జున్ హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్నదాన నిర్వాహకులు మాట్లాడుతూ అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా పండుగ వాతావరణం తలపిస్తూ ఉందని అన్నారు. అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా బోయిన్పల్లి 1వ వార్డులో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, వేలాది మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించారని తెలిపారు. ఆదిత్య, చందర్రావు, ధర్మచంద్ జైన్, శంకర్ రెడ్డి, దుర్గా గౌడ్, నవీన్ ఫోటో స్టూడియో అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందజేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రేమ్ కుమార్, ముదిరాజ్, అజిత్ కళ్యాణ్, జంపన్న రవి, భానుక శివానందం, ఇటుక శ్రీకిషన్, కంపెల్లి శ్రీకాంత్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. లేదన్నా, ఇంకో ఇస్తాక్ లేనా. జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా శుభదానమైన రోజు. గత 500 సంవత్సరాల నుంచి కూడా ఎంతోమంది వేలాది కోట్లాది మంది హిందువుల మనోభావాన్ని ఈరోజు నెరవేరడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆదిత్య ప్రెస్టేజ్ కుక్కర్స్, ఆర్యన్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది.
అంకాపూర్ చికెన్,
అంకాపూర్ కిచెన్ వాళ్ళు కూడా ఈ రోజు కార్యక్రమాన్ని జయప్రదం చేసిర్రు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మన భారతదేశ ప్రజలందరికీ చాలా శుభదినంగా మనం చెప్పుకోవాలి. 500 ఏళ్ల కల ఈరోజు నెరవేరినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మన అజిత్ సార్ మాట్లాడతారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు
500 సంవత్సరాలు
500 సంవత్సరాల కళ నెరవేరినందుకు ప్రజలు భారతదేశం అంతా సంతోషంతో ఉడికిపోతుంది.
పండుగ.
పండుగ ఎటు చూసినా కానీ మొత్తం పండుగ వాతావరణం ఉన్నది. పండుగనే జరుగుతున్నది ఈరోజు. పండుగ వాతావరణం కాదు, పండుగనే జరుగుతుంది ఈరోజు. కళ నెరవేరినందుకు ప్రతి గల్లీ గల్లీలో, ప్రతి ఇంటి ఇంటికి, ప్రతి హిందూ ఇంటి మీదకి, ప్రతి ఇంటి దగ్గరికి అన్నదానాలు, వారు మన లడ్డూలు పంచడము, పూజలు చేయడము, అవన్నీ అక్షంతలు పంచడము, భజన కార్యక్రమాలు అవన్నీ జరుపుతున్నాము. ఈ కళ నెరవేరినందుకు మా ప్రజలంతా యావత్ భారతదేశం ప్రజలంతా చాలా సుఖ సంతోషాలతో ఉంటామని కోరుతున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు భారతదేశంలో ఒక పండుగ జరుగుతున్నది, శ్రీరాముని పండుగ. ఇది మొత్తం ప్రజలకు సంతోషకరము. ఈ అన్నదాన కార్యక్రమంకు ఆదిత్య ఫిష్ సెంటర్ వారు,
బట్టలు మన ఇది బట్టల షాపు అండ్ ప్రెస్టేజ్, ఇది
ఆదిత్య వారు మన ఏంటి ప్రెస్టేజ్ షాప్ వాళ్ళు మరియు
అరియంత్ బట్టల షాప్,
అరియంత్ బట్టల షాప్ వారు కార్యక్రమం నిర్వహించారు. వారికి మాకు కృతజ్ఞత. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.